Hello viewers, welcome to my channel. Young tiger N T R నటించిన దేవర సినిమా ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీగా విడుదలైంది. ఇక మిశ్రమ స్పందనలు వ్యక్తమైనా కూడా ఎన్టీఆర్ ద్విపాత్రలతో అదరగొట్టాడన్న టాక్ ఉంది. యాక్షన్, బీజిఎం వంటివి సినిమాకి ప్రధాన అసెట్గా నిలిచాయని క్రిటిక్స్ ప్రశంసించారు. ఇక ఎన్టీఆర్ క్రేజ్తో తెలుగు రాష్ట్రాలు సహా అమెరికా, ఓవర్సీస్లోనూ భారీ ఓపెనింగ్లు సాధ్యమయ్యాయి. ఇక సినిమా మొత్తాన్ని తన భుజస్కంధాలపై ఎన్టీఆర్ నడిపించాడు. ఇక Saif Ali Khan విలన్ని కూడా ఆకట్టుకుంది. ఇక జాన్వీ అందచందాలు ప్లస్. తాజాగా దేవర కోసం ఎన్టీఆర్ పారితోషికం ఎంత, ఇతర స్టార్ కాస్ట్ ఎవరెవరు ఎంత అందుకున్నారు అన్న దానిపై అభిమానుల్లో ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన దేవర మొత్తం బడ్జెట్లో ఇరవై ఆరు శాతం ప్రధాన తారాగణం కోసం పారితోషికంగా చెల్లించారనే టాక్ ఉంది. ఇక ప్రధాన తారాగణంలో ఎన్టీఆర్, Saif Ali Khan, Prakash Raj, అదేవిధంగా Janvi Kapoor, Murali Sharma, Srikanth ఉన్నారు. మొత్తంగా స్టార్ కాస్ట్ కోసం దాదాపు డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై కోట్లు చెల్లించారని తెలిసింది. ఇక త్రిబుల్ ఆర్లో కొమరం భీమ్గా నటించి అంతర్జాతీయంగా ఫేమ్ సంపాదించిన ఎన్టీఆర్ ఈ భారీ యాక్షన్ ఫిల్మ్ కోసం తన ఫీజును ముప్పై మూడు శాతం పెంచారు. రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ కోసం Tarak నలభై ఐదు కోట్ల పారితోషికం తీసుకున్నాడు. దేవర చిత్రానికి అరవై కోట్లు వసూలు చేసినట్లు ఊహాగానాలున్నాయి. ఇది సినిమా మొత్తం బడ్జెట్లో దాదాపు ఇరవై శాతం. మొత్తం నటీనటుల రెమ్యునరేషన్పై ఖర్చు చేసిన మొత్తంలో దాదాపు డెబ్బై ఐదు శాతం ఎన్టీఆర్కే వెళ్ళింది. ఇక ఇతర నటీనటుల పారితోషికాల వివరాల్లోకి వెళ్తే Janvi Kapoor ఒక్కో చిత్రానికి మూడున్నర కోట్ల పారితోషికం వసూలు చేస్తుందని టాక్. అయితే దేవర్లో నటించినందుకు ఆమె ఐదు కోట్లకు పెంచిందట. అదే సమయంలో బాలీవుడ్ నటుడు Saif Ali Khan విలన్ పాత్రను పోషించడానికి పది కోట్ల పారితోషికం తీసుకున్నారు. ఇక ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్కి కోటిన్నర చెల్లించారు. ఇక ఎన్టీఆర్ అరవై అరవై కోట్ల పారితోషికం తీసుకున్నాడు అంటే Prakash Raj కంటే నలభై రెట్లు ఎక్కువ మొత్తాన్ని Tarak అందుకున్నాడు. ఇక ఈ చిత్రంలో నటించిన శతాధిక చిత్రాల కథానాయకుడు Srikanth కు యాభై లక్షలు, Murali Sharma, నారాయణలకు ఒక్కొక్కరికి నలభై లక్షలు, కలయ రసన్లకు ఇరవై ఐదు లక్షల పారితోషికం అందిందని సమాచారం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.